భారతదేశంలో క్రైస్తవులు కేవలం మాలామాదిగలే అంటున్నారు. మాలామాదిగలు మాత్రమే క్రైస్తవులు అంటున్నారు. మీరెవరు కూడా క్రైస్తవుల కింద ఒప్పుకుంటున్నా. మీరు మేము కన్వర్ట్ క్రిస్టియన్ అండి అంటాం. సాక్ష్యం చెప్పడం స్టార్ట్ చేసామంటే, నేను నిష్టగల బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన వాడిని. మేము నాయుడుసు కాపులమి, మేము చౌదరీసు కమ్మలమి, మేము చాలా స్థితిమంతులమి, శ్రీమంతులమి, ధనవంతులమి, పేరు ప్రఖ్యాతులు గడించిన వాళ్ళమి. రాజకీయాల్లో, రాజకీయ నేపథ్యంలో గొప్ప పలుకుబడి కలిగిన కుటుంబాలని చెప్పుకుంటూ స్టార్ట్ చేసి మీరు చెప్పడం చెప్పడం ఏం చెప్తారంటే, మాలా మాదిగోలు దేవుడు, ఆ దేవుడు మేము నమ్ము అనే మాట సాక్షులు అంటారు. కాబట్టి చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో మాలా మాదిగోలు దేవుడిని నువ్వు చెప్పాల్సినంత అవసరం లేదు. నువ్వు చెప్పాల్సింది ఒకటే, నాకు డబ్బులు పోయినాయి, జబ్బు వచ్చింది, అందుకని యేసుక్రీస్తు దగ్గరికి వచ్చాను అనుగానే నీ కుటుంబ నేపథ్యం, రాజకీయ నేపథ్యం, నీ కులం చెప్పావంటే దేవుని ఉగ్రత ఏదో రోజు వస్తుంది. దేవుడు కనికరం గలవాడు, ప్రేమ గలవాడు కాబట్టి తెలుసుకునే అవకాశం ఇస్తున్నాడు, ఈరోజు తెలియపరుస్తున్నాడు. ఏ క్రైస్తవుడైనా సరే నేను క్రైస్తవుడున్నాను, నీ కులం పేరు నువ్వు చెప్పావా పరలోక రాజ్యంలో ఉండదు, చోటు ఉండదు. సాక్ష్యంలో కూడా చెప్పొద్దు నువ్వు ఏ పలానా కులం అని తెలియాలా. నేను పెయ్యల మధు జాన్సన్ అని నేను, నా కులం లేదు, ఆదామామ నుంచి వచ్చిన వాళ్ళమే. ఈ ఈడేపల్లి ఎస్టీ కాలనీకి వెళ్తే వాళ్ళందరూ నా బంధువులు, నన్ను బంధువు కింద భావిస్తారు. యానాది మహానాడు నాయకులు వాళ్ళందరూ కూడా నన్ను బంధువుగా భావిస్తారు, వాళ్ళు నా బంధువులు. గౌడ సోదరులు కూడా బంధువులుగా నన్ను చేర్చుకుంటారు అనుకుంటారు. నేను ఎక్కడికి వెళ్తే అక్కడ కలిసిపోతా, ఎందుకంటే యేసుక్రీస్తు వ్యక్తిత్వం నాలో ఉంది కాబట్టి. మత్స్యకారులు, మత్స్యకారు నాయకులు నన్ను మత్స్యకారుడిగా బంధువుగా చేర్చుకుంటారు. చిలకలపూడి కాపులు అందరూ కూడా నన్ను బంధువుగా చేర్చుకుంటారు. ఆ విషయం పట్టణంలో అందరూ తెలుసు. కాబట్టి క్రైస్తవులారా, మీరు చర్చిల్లోకి వచ్చిన తర్వాత కులం ప్రస్తావన తేబాకండి. కులం ప్రస్తావన తెచ్చారంటే పరలోకం చేరనే చేరరు, ఏదో భ్రమలో బతకబాకండి. అసూయపరులు, స్వార్థపరులు, ధనాపేక్ష గలవాళ్ళు, గర్విష్ఠులు, అహంకారులు పొరపాటున చేరరు. దొంగన చేరతాడేమో, వ్యభిచారాన్ని చేరతాడేమో, మోసగాడైనా చేరతాడేమో, ఒక నరహంతకుడైనా చేరతాడేమో, కానీ అసూయపడు చేరనే చేరడు. గుర్తుపెట్టుకోండి.
ఎందుకు చెబుతున్నానంటే, మనం యేసుక్రీస్తుని నమ్ముకుందే పరలోకం చేరడానికే. రోగం తగ్గితే నేను యేసు నమ్ముకుంటాను వచ్చేవాళ్ళారా, అది తప్పది. రోగం తగ్గిపోయిన తర్వాత 4 రూపాయలు వస్తే మళ్ళీ వెళ్ళిపోతావు. మళ్ళీ రోగం వస్తే నాకు తగ్గి యేసయ్య దగ్గరికి వెళ్ళాను, రోగం తగ్గింది, మళ్ళీ వచ్చింది కాబట్టి ఇక్కడ కాదని ఇంకోసారికి వెళ్తావు. అవన్నీ కాదు, నువ్వు నమ్మినా నమ్మకపోయినా దేవుడు ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు ప్రభు, ఇంక వేరే దేవుడు లేడు. చర్చికి వచ్చేవాళ్ళు కూడా చాలామంది వాస్తు చూస్తారు, సిద్ధాంతాలు చూస్తారు, మంచి రోజులు చూస్తారు. వాస్తవంగా అయితే మరి ఈరోజు వాక్యానుసారం చూసుకుంటే జ్ఞాపకార్థ కూటాలు పెట్టకూడదు. నేను కూడా నా ఫేస్బుక్లో నా వీడియోల్లో చెబుతూ ఉంటా, నేను ఒక యేసుక్రీస్తు బిడ్డగా అప్పుడు యేసయ్యని మరి సిలువేసినప్పుడు మరి 5,000 మందికి రొట్టి చేప ఇచ్చినప్పుడు వాళ్ళు ఎవరు రాలా, 12 మంది శిష్యులు ఎవరు రాలా. యేసయ్య సిలువు మీద మరణించినప్పుడు ఆయన తీసుకెళ్ళింది నలుగురు. మరి ఆయనకి ఎవరో ఏ జ్ఞాపకార్థ కూటాలు పెట్టలేదు, ఫంక్షన్లు పెట్టలే, అది వాక్యానుసారం కాదు. కాబట్టి సాధ్యమైనంత వరకు క్రైస్తవులారా జ్ఞాపకార్థ కూటాలు పెట్టబాండి. చచ్చిపోయిన ఇంటికి వెళ్ళి స్వీట్లు తినడం ఏంటండి, చచ్చిపోయిన ఇంటికి వెళ్ళి భోజనాలు చేయటం ఏంటి? ఎక్కడ లేదు ప్రపంచంలో, ఎక్కడ లేదు ఇంత దరిద్రం. ఒక ఇంట్లో చచ్చిపోయి ఏడుతూ ఉంటే శవం తీసుకెళ్తుంటే డ్యాన్స్ చేస్తాడు ఒకడు, ఒకడు తాగుతాడు. ఒకే శవం తీసుకెళ్ళి ఇంట్లో ఏడుతూ ఉంటే చిందులు వేయటం, డ్యాన్స్ వేయటం, డప్పులు మోగించడం, పండగలాగా వెళ్తారు. అంత ఆర్భాటాలు క్రిస్టియన్లో లేదు, అవసరంలా. చనిపోయాడు జ్ఞాపకార్థ కూటం 11వ రోజా, 15వ రోజా, 9వ రోజా, మళ్ళీ అంతా విగ్రహారాధనే, మనువాదమే. అవన్నీ కూడా మానుకుంటే మంచిది. జ్ఞాపకార్థ కూటం ఎందుకు? చచ్చిపోయినోడి పేరు మీద తిని ఆనందించడం ఏంటండి? నాకు ఇష్టం ఉండదు, నేను జ్ఞాపకార్థ కూటాలకి వెళ్తా కానీ నాకు భోజనం చేయడం ఇష్టం ఉండదు. పెళ్ళికి వెళ్ళి ఆనందంగా తింటా, ఆనందంగా తినబుద్ధి వేస్తుంది నాకు. చచ్చిపోయిన ఇంటికి వెళ్ళి ఆయన గుర్తుకొస్తా ఉంటాడు, బాధ అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి ఏం భోజనం చేస్తాం, ఇదేం ఆచారం, ఇదేం పద్ధతి? కొన్ని సంస్కరించుకోవాల్సిన ఉండయి, దిద్దుబాటు చేసుకోవాల్సిన ఉండయి.
సంఘాలు, సంఘానికి ఒక సిద్ధాంతం కాదు. సిద్ధాంతం ఒకే సిద్ధాంతం, ప్రేమ సిద్ధాంతం. ప్రేమ లేనివాడు వ్యర్థుడు, వాడు దేవునే ఎరగడు. మన సిద్ధాంతం అంటే ప్రేమే. మన వల్లే మన పొరుగు వారిని ప్రేమించాలి, శత్రువుని కూడా ప్రేమించాలి. ఇంకా సిద్ధాంతం ఏముంది? ఒక్కో సిద్ధాంతం, ఒక్కో సంఘానికి ఒక్కో సిద్ధాంతం. ఒకటి జెండా కింద బాప్తీసం అంటాడు, వాడు చిలకరింపు బాప్తీసం అంటాడు, వాడు యేసునామంలో బాప్తీసం అంటాడు, వాడు అసలు బాప్తీసం లేకపోయినా పర్లేదు అంటాడు. ఇవన్నీ కాదు. సంఘాలు మన అందరం చేయాల్సింది ఏంటంటే అందరికీ కింగ్ జేమ్స్ బైబులే ప్రామాణికం. యేసయ్య మాత్రమే మనకు ఆధారం, ఆయన వాక్య ఆధారం. అందరూ కూడా వాక్యానుసారంగా మనం జీవిద్దాం, అందరూ పరలోకం చేద్దాం. క్రైస్తవులారా ఏకం కండి, పాస్టర్లారా ఏకం కండి, అందరూ కూడా ఆది అపోస్తుల యొక్క క్రమంలోకి రండి. ఆది అపోస్తుల క్రమం ఏంటి? మెల్కీసెదెకు క్రమం. మెల్కీసెదెకు రాజు, షాలేము రాజు, తల్లి లేనివాడు, తండ్రి లేనివాడు, వంశావళి లేనివాడు, సేవ చేసేవాడైనా యేసుని రక్షకుడుగా అంగీకరించి పాపక్షమాపణత్వం బాప్తీసం తీసుకున్న ప్రతి క్రైస్తవుడు కూడా తల్లి లేనివాడు, తండ్రి లేనివాడు, వంశావళి లేనివాడు. ఇప్పుడు మనందరికీ, మనకు కూడా వంశావళి లేదు, మనకి తల్లి లేదు, తండ్రి లేడు, వంశావళి లేదు. మన వంశం ఏంటంటే యాజక వంశం మనది. వంశావళి లేడు మనకి. మన తండ్రి యేసే, తల్లి యేసే, అంతా యేసే, మొత్తం సమస్తం యేసే. కాబట్టి మెల్కీసెదెకు క్రమంలో అంటే ఆది అపోస్తుల క్రమంలో 120 మందితో స్థాపించినటువంటి, పెంతెకోస్తు దినాన్ని స్థాపించినటువంటి 129 మందితో స్థాపించినటువంటి సంఘం, ఆ సంఘ క్రమాలు, అపోస్తుల కార్యాలు చదివి వాళ్ళు ఎలా చేశారో అన్ని సంఘాలు కూడా అదేవిధంగా సేవ చేసి అందరం కూడా ఒకటయ్యి మనందరం కూడా పెండ్లి కుమార్తెగా, పెండ్లి కుమారుడు యేసయ్య, పెండ్లి కుమార్తె మనం, మన ప్రియుడు యేసయ్య, మనం ప్రియురాలు. మనం షారోను పొలంలో పూయు రోజా పుష్పం వంటి వాళ్ళు మనం అందరం కూడా సంఘం. కాబట్టి మనందరం కూడా ఆది కాండం 1 అధ్యాయం 1వ వచనం నుంచి ప్రకటన గ్రంథం 22 అధ్యాయం 21వ వచనం వరకు కూడా చదివి వాక్య సారాంశంతో మనం పరలోకం చేరాలి తప్ప ఎవరి సంఘాలకు వాళ్ళు వాక్యాలు ఎత్తుక్కొని అనుకూలమైన బోధ, అనుకూలమైన బోధకుల్ని విశ్వాసులు ఎన్నుకున్నారు.
మరి ఉన్నది ఉన్నట్టు చెబితే కఠినంగా ఉంటుంది కదా. అలా కాకుండా మనకు అనుకూలమైన బోధ ఎక్కడుంది అని చూసుకొని ఆ సంఘాలకి వెళ్తున్నారు. వారం వారం సంస్కారం ఇవ్వాలి అని అంటే వెళ్ళరు. వారం వారం మనం ఎక్కడ తీసుకుంటాం? వారం అంతా చేసిన పాపాలు వారంలో చేస్తే మళ్ళీ ఎర్రని తిరిగి వచ్చేస్తుందిగా. అలా కాదు, 6 నెలలకు ఒకసారి తీసుకుందాం సంస్కారం, సంవత్సరానికి ఒకసారి తీసుకుందాం, 3 నెలలకు ఒకసారి తీసుకుందాం. ఇది కూడా కరెక్ట్ కాదని బైబిల్ చెబుతుంది, నేను చెప్పట్లా. కాబట్టి మరి అపోస్తుల బోధయందు, అపోస్తుల సహవాసమందు, ఇంటింటా ప్రార్థన చేయుట యందు, రొట్టె విరుచుట యందు ఎడతెగక ఉన్నారు అని. మరి ఆ రోజుల్లో అలా ఉన్నారు, మరి ఈ రోజుల్లో ఎందుకు లేరట? అది మనం పరిశీలన చేసుకుందాం. వారం వారం కూడా సంస్కారం ఇవ్వాలి. కాబట్టి వాక్యం వెలుగులో మనందరం కూడా వాక్యంని అనుసరించాలి అని నా యొక్క ఉద్దేశం. పరిశుద్ధాత్మతో నింపబడినవాడే ఈరోజు నేను నా స్థితిని ఒప్పుకొని కృతజ్ఞతనై అందరితో సమాధాన పడుతున్నా. నేను నీతిమంతుడిని చెప్పట్లా, యథార్థవంతుడిని చెప్పట్లా, పాపుల ప్రధాన పాపిని, మీ అందరికంటే ప్రధాన పాపిని అయినా కానీ చిన్నపిల్లలాగా తగ్గించేసుకొని అందరితో సమాధాన పడుతున్నా. మనందరం యేసయ్య వ్యక్తిత్వం కలిగి జీవిస్తేనే, యేసయ్యలాగా ఉంటేనే మన పరలోకం, లేత లేదు. శత్రువులను ప్రేమించాలి, ఈ చెంప కొడితే ఆ చెంప తిప్పాలి, రాజులను కూడా ప్రశ్నించాలి. హేరోదు రాజు నా నక్కతో ఇలా చెప్పు అన్నాడు, కోపం వచ్చిందనుకో దేవాలయంలో కొరడా తీసుకుని కొట్టినట్టు కొట్టేప్పుడు కొట్టాలి. అలా నేను చేయటం బట్టి యేసయ్యని దయ్యాలు పట్టినోడు అన్నారు. ఏది అద్భుతాలు చేస్తే సుంకరులతోనూ పాపులతోనూ వ్యభిచారులతో కలిసి భోజనం చేస్తున్నాడు, తిండిపోతూ మద్యపానం అన్నట్టు నన్ను కూడా అన్నారు. అంటే యేసయ్యతో పోల్చుకోదగిన గొప్పోని కాదు, కానీ అలా ఉండటానికి ప్రయాసపడటం వల్ల కొంతమందికి, సగం మందికి నేను దయ్యంలా కనపడతా, సగం మందికి యేసుక్రీస్తులా కనపడతా. కాబట్టి మనం దుష్టుల సంబంధంలో అయితే దుష్టత్వంతో ఆలోచిస్తాం. ఎందుకంటే మరి కీర్తన గ్రంథంలో ఉంది కదా, 1 అధ్యాయం 1 నుంచి 5 వచనం వరకు కూడా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసులు కూర్చుండు చోటు కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రులు ధ్యానించువాడు ధన్యుడు. మరి నీటి కాలువలు అన్న నాటబడినది ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉన్నాను. దుష్టులు అలాగ ఉండగా గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారని. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, నా తల్లిదండ్రులారా, నా అన్నదమ్ములారా, నా అక్క చెల్లెళ్ళారా, నా బిడ్డలారా, నేను అందరికీ ఒక తండ్రిగా ఒక ప్రభుని యేసుక్రీస్తు వ్యక్తిత్వం కలిగి చెప్తున్నా, అందరం వాక్యానుసారం జీవిస్తేనే పరలోకం వెళ్తాం, లేకపోతే వెళ్దాం. మన మాటలో యేసయ్య కనబడాలి, మన కంటి చూపులో యేసయ్య కనబడాలి, మన నడకలో యేసయ్య వెళ్తుంటే బహుజనులు వెంబడించారండి. మనల్ని ఎందుకు వెంబడించట్లేదు? వీడి వెనకాల వెళ్ళామంటే వీటితో చాలా డేంజర్, వీడు మాట్లాడితే కత్తిపోటు వంటి మాటలు మాట్లాడతాడు. అలా ఉండకూడదు. మనం మాట్లాడితే జుంటి తేనె కంటే మధురమైన మాటలు, ఆదరించే మాటలు, బలపరిచే మాటలు, ధైర్యపరిచే మాటలు, న్యాయం చేసే మాటలు, కన్నీరు తుడిచే మాటలు మాట్లాడాలి. కానీ ఎచ్చు మాటలు మాట్లాడకూడదు. ఒకటి ఆకలితో అలమటించిపోతుంటే వాడికి అన్నం పెట్టాలి. అన్నం లేకపోతే గంజి అన్న పోయాలి, ఉప్పు నీళ్ళన్నా పోయాలి. కానీ ఏమీ లేదు, ఆడి ఆకలితో అలమటించిపోతుంటే ఆడి దగ్గర కూర్చుని ఇప్పుడే నేను చికెన్ దమ్ బిర్యానీ తిన్నా, అంటే పెరుగు చట్నీ ఉంది, నిమ్మకాయ ఉంది, ఉల్లిపాయ ఉంది చెప్పకూడదు. ఆడి ఆకలితో అలమటిస్తున్నాడు, నువ్వు నీ దగ్గర ఏమీ లేకపోతే కనీసం గంజి అన్న పోయి, ఉప్పు నీళ్ళన్నా పోయి. ఇది క్రైస్తవం ఏమంటే. కాబట్టి ఇక టైం అయితే లేదు, ఇక అయిపోయింది, ఎక్కువ సంవత్సరాలు ఉండదు. 2024, 2029 మళ్ళీ ఎలక్షన్ ఏప్రిల్ కల్లా ఓ పెద్ద గ్రహశకలం ఈ భూమిని ఢీకోబోతుందంట. భయంకరమైన భూకంపం ఒకటి రాబోతుంది, ప్రకటన గ్రంథంలో ఉంది. ఒక్కొక్కడు రెండిళ్ళు మూడిళ్ళు ఉద్యోగాలు, నేను వ్యాపారంలో సెటిల్ అయిపోవాలి, నాకు జీవితం భాగస్వామి మంచి భార్య రావాలి, మంచి భర్త రావాలి, మా లైఫ్ సెక్యూరిటీ ఉండాలి, నేను చక్కగా సెటిల్ అయిపోవాలి అనుకుంటా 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 30, 35, 40 వస్తాయి పెళ్లి చేసుకుంటా. కాబట్టి మీరందరూ కూడా కలిగిన దాంట్లో తృప్తి కలిగి ఉండి దేవుని చిత్త ప్రకారంగా దేవుని మనస్సుతో ఆలోచించి దేవుని వాక్యానుసారంగా బ్రతికి, వాక్యానుసారంగా చదివి, వాక్యానుసారంగా ఉద్యోగం చేసి, వాక్యానుసారంగా వివాహం చేసుకొని, వాక్యానుసారంగా కాపురం చేసి, వాక్యానుసారంగా బతికి పరలోకం పోతే నెమ్మదిగా ఉంటాం. ఇప్పుడు ఆకాశ పక్షులు చోటు విత్తవు కోయవు కొట్టలు కూర్చుకొని వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా? పరలోకమందున్న తండ్రి పరిపూర్ణుడు, మీరు అడక్క మునిపే మీకేం కావాలో అవన్నీ ఇస్తాడని చెప్పాడు యేసయ్య. కాబట్టి నా ప్రియమైన బిడ్డలారా, ఆడపిల్లలారా, మగపిల్లలారా, వివాహ వయసు వచ్చినప్పుడు చేసుకోండి. ఉద్యోగం ఉన్నా లేకపోయినా బతకటానికి ఏం కావాలంటే, ఒక 30-40 సంవత్సరాల క్రితం మ్యారేజ్ చేశారంటే ఏం చూసి చేశారు? చేతిలో టాపి ఉంటే సాలరీ బతికేస్తాడు, ఇటు ఆడికి పలుగు పారంది, ఇటు బతికేస్తాడు. పెళ్లి చేసుకున్నారు, మహారాజులా బతికారు. ఈరోజు 2 ఉద్యోగంలోనే మేము బతకలేకపోతాం అంటున్నారు. ఇల్లుండి చిన్న చిన్న పొలాలు అవి ఉన్నారు, మేము బతకలేకపోతాం అన్నారు. ఈ బతకలేం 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 అంటానే పెళ్లి చేసుకోకుండానే ఆలోచిస్తా ఆలోచిస్తానే చూసుకుంటా చూసుకుంటానే అట్టాగే అయిపోతుంది తప్ప జీవితాలు ఏ ఊర్లో మార్పు రావట్లా. దేవుని ప్రేమతో, దేవుని ఆత్మతో, బాధతో నేను అనేక వీడియోలు చేసి పెడతానా. కొంతమంది నా వీడియోలు ఫాలో అయ్యి నా అభిమానులు నన్ను కొంతమంది మోటివేటర్లా చూస్తారు, ఒక అపోస్తలుడు పౌలు అంటారు, కొంతమంది ఈడు రౌడీ అనేవాళ్ళు ఉన్నారు, గూండా అనేవాళ్ళు ఉన్నారు, నా అర్బన్ నక్సలైట్ ఉన్నారు, రకరకాలు ఉన్నారు. మీరు ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నా ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను యేసుక్రీస్తు దాసుని అంతే, అంతకుమించి ఏం లేదు. ఆయన ఆ యేసుక్రీస్తు దాసుని అని చెప్పుకుంటే కూడా ఏమాత్రం అర్హత లేనివాడిని, ఆయన పేరెత్తితే కూడా అర్హత లేనివాడిని, ఆయన దయవల్ల బతుకుతున్నా. కాబట్టి ఒక్కటి చెప్తున్నా, మనిషికి ఏం కావాలండి? అన్న వస్త్రాలు కలిగి, మంచి భోజనం, మంచి బట్టలు, మంచి ఆరోగ్యం ఉంటే చాలదా? ఆరోగ్యం ఉండదు, మంచి బట్టలు ఉంటాయి, పెద్ద ప్యాలెస్ ఉంటాయి, డబ్బు ఉంటుంది, వెండి ఉంటుంది, బంగారం ఉంటుంది, ఏం సుఖం? చూసుకుంటారు తప్ప ఏం ప్రయోజనం? చచ్చిపోయిన సింహం కంటే బతుకున్న కుక్క బెస్ట్ అంటారు కదా. కాబట్టి ఒంటె సూది బెజ్జంలో దూరడం సులభం, కానీ ధనవంతుడు దేవుని రాజ్యం చేరడం అసంభవం అన్నాడు దేవుడు. ధనవంతులగుటకు ప్రయాసపడొద్దు, సకల కీళ్ళలో పడిపోతారు. కాబట్టి కలిగిన దానిలో తృప్తిగా ఉండండి క్రైస్తవులారా. మన వల్ల మన పూర్వాన్ని ప్రేమిద్దాం, శత్రువులను ప్రేమిద్దాం, అప్పరుడు కొడుకు ఇద్దాం, మొహం తిప్పుకోవద్దు. బీదలకు అప్పించేవాడికి యెహోవాకు అప్పించును. బీదల్ని ఎగతాళి చేస్తే దేవుణ్ణి ఎగతాళి చేసినట్టే. కాబట్టి ఎంత మాట్లాడుకున్నా ఒకే ఒకటి, ప్రేమ కలిగి బతుకుదాం, ఏ దేశ వ్యక్తిత్వం కలిగి బతుకుదాం, ఆయన ఆజ్ఞల కట్టలు గైకొందాం, న్యాయ విధులు అనుసరిద్దాం, అందరూ సమాధానంగా ఉందాం, శాంతి కలిగి ఉందాం, నీతి కలిగి ఉందాం, నిజాయితీ కలిగి ఉందాం, యథార్థంగా ఉందాం. ప్రేమ, ఆప్యాయత, ఆత్మీయత, అనురాగం, మమతానురాగాలు కలిగి చక్కగా పావురం వలె నిష్కపటమైన మనసు కలిగి జీవిద్దాం, పాముల వలె వివేకం కలిగి జీవిద్దాం.
దేవుని చిత్తం చేద్దాం, అందరం పరలోకం చేద్దాం. ఇక్కడ అందరం కలిసి ఉందాం, అందరం పరలోకం చేద్దాం. కాబట్టి పట్టణ ప్రజలు, పాస్టర్లు, రాజకీయ నాయకులు, విద్యార్థులు, కార్మికులు, బంధువులు అందరితోనే సమాధాన పడుతున్నా. మనందరం కూడా దేవుని బిడ్డలమే. దేవుని వ్యక్తిత్వంతో జీవించి, యేసయ్యలాగా జీవించి అందరం పరలోకం చేరాలని నేను మనస్ఫూర్తిగా ఆ దేవుని కోరుకుంటూ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈ యొక్క సాక్ష్యాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ నన్ను కూడా ఆ మహిమగల రాజ్యంలో పిలిచేప్పుడు బలా నమ్మకమైన దాసుడా అని యేసయ్య నన్ను పిలుస్తాడని నాకు నమ్మకం. తండ్రి నీకు స్తోత్రం అని వెళ్ళి ఆ విశ్వ న్యాయాధిపతి అయినటువంటి యేసయ్య పాదాల దగ్గరికి వెళ్ళి ఆయన ఇచ్చే బహుమతులు తీసుకుంటానని కూడా నమ్మకం నాకు ఉంది. మీరు కూడా అటువంటి నమ్మకంతో జీవిద్దాం. మనందరం యుగ యుగాలు మనం పరలోక రాజ్యంలో జీవించే ఆ రాజ్యం కోసం సిద్ధపడగలి ఉందాము. దేవునికి మహిమ కలుగును గాక. Praise Lord. హల్లెలూయా.